జలవనరుల శాఖ మంత్రి Nimmala Rama Naidu పారపట్టారు. యలమంచిలి మండలం ఆర్యపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాల వద్ద శ్రమదానం చేశారు. ఆర్యపేటలో చేపట్టిన విగ్రహాల ప్రారంభ పనుల్లో కార్మికులతో కలిసి శ్రమదానం చేశారు. పాలకొల్లు నియోజకవర్గ ప్రజలు తనను మూడుసార్లు గెలిపించారని మంత్రి నిమ్మల అన్నారు. వారి రుణం తీర్చుకునేందుకు శ్రమదానం చేస్తున్నానని తెలిపారు.
अमर रहे डॉक्टर बाबा साहब अंबेडकर।
మూడవసారి శాసనసభ్యుడిగా గెలవడం గాని, అదేవిధంగా రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రిగా మరి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గాని, ఈవేళ నా పాలకొల్లు నియోజకవర్గంలో నేను ప్రారంభించేటువంటి, నేను మొదలు పెట్టేటువంటి నా పని, నేను ఎప్పుడు కూడా అభిమానించేటువంటి నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, నా డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి వారి విగ్రహాలకి పైన మరి ఏదైతే ఒక హాల్ మాదిరిగా మరి ఒక షెల్టర్ వేసేటువంటి పనితో, అది కూడా నాకు అత్యంత ఇష్టమైనటువంటి, కష్టపడి పనిచేసేటువంటి శ్రమదానంతో నా సొంత ఖర్చులతో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మరి నా నియోజకవర్గంలో నేను ప్రారంభించుకోవడానికి చాలా చాలా ఆనందిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. ఈ రోజు పాలకొల్లులో మూడవ